నమస్తే టిఆర్ నిజం, నేను మీ రమేష్. చేసుకున్నారు, మా కుటుంబాలు బాగుండాలి, అందరూ అందరూ బాగుండాలని చెప్పేసి పూజలు చేసుకున్నారు. అదొక వార్త ఇచ్చిండ్రు. చేతనివ్వండి, వివిధ అంశాలపై ప్రధాని మోదీ రేవంత్ రెడ్డి ఆ ప్రధాని మోదీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వినతులు ఇచ్చిండు. మీ చేతనియ్యాలి, మీ చేతని ఇస్తేనే మేము ముందుకు పోతాము, మీ యొక్క ఎందుకంటే మా ప్రాజెక్టులు కావాలని చెప్పేసి ఆయన ఒక వార్తకి ఇచ్చిండు. అది చూడాలి. ఇంకోటి, ఇక నిన్న ఒక సీటు కూడా తగ్గదు అని చెప్పేసి ఆ తమిళనాడులో ఆయన ఒక మాటలు మాట్లాడి, తమిళనాడులో మాట్లా మాట్లాడలేకపోతున్నా ప్రపంచంలో అతి ప్రాచీన భాష తమిళం, దక్షిణాది రాష్ట్రాలలో ఏ ఒక్క లోకసభ సీట్లు కూడా తగ్గవు, ప్రజల దృష్టిని మరించడానికే డిఎంకే ఆరోపణలు ఆ చేస్తుంది, పునర్విభజనలో తమిళనాడు ఒక సీటు కూడా కోల్పోదు అని చెప్పేసి కేంద్ర మంత్రి అమిత్ షా నిన్న ఒక వార్తకి ఇచ్చిండు. వాస్తవానికి ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఏదైనా కూడా జనాభా ప్రాతిపాదికంగానే జరుగుతుంటాయి, జనాభా ప్రాతిపాదికంగానే సీట్లు కానీ ఏది కానీ ఆ జరుగుతూ ఉంటాయి. కానీ ఆ దక్షిణాది రాష్ట్రాల్లో ఒక సీట్లు కూడా తగ్గవు అని చెప్పేసి అంటారు. అంటే పెరగకపోవడానికి పర్లేదు కానీ తగ్గాయని చెప్పేసి అంటారు. మరి వేరే రాష్ట్రాల్లో ఆ వేరే రాష్ట్రాల్లో పెరుగుతాయి కానీ దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా ప్రాతిపాదికంగా వాళ్ళ యొక్క సీట్లు తగ్గుతాయి. ఎందుకంటే ఈరోజు ఉత్తరప్రదేశ్ చూసుకుంటే వాళ్ళ జనాభా ప్రాతిపాదికంగా ఎక్కువ ఉన్నారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఎంపీలు ఎక్కువ మంది గెలిస్తే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఢిల్లీలో ఉన్న ప్రభుత్వాన్ని శాసించే స్థాయికి ఎదుగుతా ఉన్నారు. కానీ ఇక్కడ మనం ఉన్నటువంటి వాళ్ళు కుటుంబ నియంత్రణ పాటించడం వల్ల వీళ్ళ యొక్క జనాభా కొంచెం తగ్గిపోయింది కాబట్టి వీళ్ళు పెరుగుతూ పెరుగు ఆతృతలో ఉన్నారు. ఈ దక్షిణాది రాష్ట్రాల్లో తీరే అన్యాయమే జరిగే సందర్భం ఉంటుంది. కానీ మీ రాష్ట్ర రాష్ట్రాలకు ఎలాంటి రాష్ట్రాలు జరిగాయని చెప్పేసి ఆ నిన్న కేంద్ర మంత్రి అమిత్ షా చెప్పిండు. దానికి ఒక విషయాన్ని మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దక్షిణాది రాష్ట్రాలకు తీరని అన్యాయం కంపల్సరీగా జరుగుతుంది. ఎందుకు జరగదే? జరుగుతుంది. ఎందుకు జరగదు అంటే ఇప్పుడు జనాభా ప్రాతిపాదికన డీలిమిటేషన్లో నష్టమే జరుగుతుంది. నియోజకవర్గాల పునర్విభజనలో లోకసభలో దక్షిణాది రాష్ట్రాలకు భారీ తగ్గ భారీగా తగ్గుతున్న ప్రాతినిధ్యం, మరింత పెరగనున్న ఉత్తరాది రాష్ట్రాల పెత్తానం, ఎక్కువగా లాభపడేది బీజేపీ లాంటి పార్టీలే. దేశ బీజేపీలో దక్షిణాది రాష్ట్రాల వాటా ముప్పై మూడు శాతం, పార్లమెంట్లో ప్రాతినిధ్యం మాత్రం ఇరవై శాతం మాత్రమే. డీలిమిటేషన్లో జనాభా ప్రాతిపదిక వద్దు కేటీఆర్. వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు పునర్విభజన జరగాలని చెప్పేసి అనుకుంటా ఉన్నా, చాలా రోజుల జరుగుతుందని చెప్పేసి అంటారు. ఈ రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్ వల్ల పోయేసరికి మన డీలిమిటేషన్ల ఆ పునర్విభజన జరుగుతూ ఉంటుంది. పునర్విభజన జరిగినప్పుడు మా దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆ తగ్గుతూ ఉంటుంది. దీనివల్ల మా ప్రాతినిధ్యం తగ్గుతుంది, అక్కడ వాళ్ళ ప్రాతినిధ్యం పెరుగుతుంది, వాళ్ళు దేశంలో శాసించే స్థాయికి ఉన్నారు. ఇది లాభపడేది బీజేపీ పార్టీ అని చెప్పేసి ఒక వార్త నిపుణులైన వాళ్ళు అంటా ఉన్నారు. అది చూద్దాం.
నియోజకవర్గ పునర్విభజన పేరిట దక్షిణాది రాష్ట్రాలపై ఓ కత్తి వేలాడుతున్నది అని తమిళనాడు సీఎం స్టాలిన్ వ్యాఖ్యలను ఇప్పుడు B R S working president Kalvakuntla Taraka Rama Rao ప్రకటించారు. వాస్తవానికి నిన్న ఆయన కేంద్ర మంత్రి గారు అమిత్ షా వచ్చేమో ఏం నష్టం లేదా, ఇక్కడ మంచిగా జరుగుతుందని చెప్పేసి అంటాడు. కానీ ఇక్కడ మన ఇక్కడ మనకు ఇచ్చినటువంటి దానిలో నమస్తే తెలంగాణలో వార్త ఇచ్చింది, ఇది అందరికి అవసరమైన వార్త ఇది. దీనికి సంబంధించిన వార్తను చూడాల్సిన అక్కడ ఉన్నటువంటి తమిళనాడులో ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్టాలిన్ ఏమంటాడంటే, నియోజకవర్గాల పునర్విభజన పేరిట దక్షిణాది రాష్ట్రాలపై కత్తి వేలాడుతున్నదని తమిళనాడు సీఎం ఆ స్టాలిన్ వ్యాఖ్యలు చేశారు. దీన్ని వాస్తవానికి మన T R S working president B R S working president K T R మద్దతు ప్రకటన. ఎందుకంటే జనాభా నియంత్రణలో దక్షిణాది రాష్ట్రాలు రాష్ట్రాలు చేసినటువంటి కృషిని పట్టించుకోకుండా కేవలం జనాభా ఆధారంగా నియోజకవర్గాల పునర్విభజన ఉండడం అప్ర అప అప అప్రజాస్వామికం. వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి కేంద్రం ఇచ్చినటువంటి దాన్ని వీళ్ళు అమలు చేసిండ్రు, జనాభా నియంత్రణ పాటించిండ్రు. కానీ ఉత్తరాది రాష్ట్రాలు అది పట్టించుకోలేదు. దానివల్ల ఈ జనాభా ప్రాతిపదికన తీసుకుంటారు కాబట్టి వీళ్ళకి తీరని నష్టం జరుగుతున్నది అనేది నిజం ఇది. ఎందుకంటే జనాభా ఎంతమంది ఉన్నారో ఆయన అడుగుతారు, మీకు ఎన్ని సీట్లు కావాలని అడుగుతారు, ఇంత జనాభా వల్ల ఇన్ని విభజించాలని చెప్పేసి అంటారు. వాళ్ళు ఉత్తరాది రాష్ట్రాలు ఏదో పెరగబట్టే వీళ్ళని తగ్గబట్టే వీళ్ళ ప్రాతినిధ్యం తగ్గబడుతుంది. ఇది నిజం. కేవలం జనాభా ఆధారంగా నియోజకవర్గాల పునర్విభజన ఉన్న ప్రజా సమైక్య స్ఫూర్తిగా విరుద్ధం అని చెప్పేసి దీనిపై తాజాగా కోయంబత్తూరులో కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పందిస్తూ ఒక కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఆరులో చేపట్టబోయే నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియ ద్వారా దక్షిణాది రాష్ట్రాలకు దక్షిణాది రాష్ట్రాలకు ఆ కొత్తగా లోకసభ స్థానాలు దక్కుతాయని చెప్పుకొచ్చారు. ఈ క్రమంలో లోకసభ నియోజకవర్గాల పునర్విభజన డీలిమిటేషన్ వల్ల ఎవరికి లాభం చేకూరదని, ఏ రాష్ట్రాలకు నష్టం వాటిల్లదని ఆ చర్చ పెద్ద ఎత్తున జరుగుతున్నది. పొంచి ఉన్న నష్టం వాస్తవానికి ఏంటంటే ఇది జరుగుతుందా సార్? నిజంగా మీరు అన్నట్టు జరుగుతుందా సార్? అమిత్ షా గారికి జరుగుతుందా సార్? ఎందుకంటే జనాభా ప్రాతిపదికంగా తీసుకుంటారు కదా, మరి దీనిపై చర్చ కూడా జనాభా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. అమిత్ షా తాజా వ్యాఖ్యలను బట్టి రెండు వేల ఇరవై ఆరులో జనాభా ప్రాతిపదికన పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన విధానం ప్రక్రియ ప్రారంభమైంది. దీనిలో దక్షిణాది రాష్ట్రాలకు తీవ్ర అన్యాయం జరుగుతున్నదని మేధావులు చెప్తున్నారు. జనాభా నియంత్రణలో గత కొన్నేళ్లుగా క్రమశిక్షణకు క్రమశిక్షణలో ముందుకు సాగుతున్న దక్షిణాది రాష్ట్రాలు ఇప్పుడు ఆ క్రమశిక్షణలో పెద్ద రాజకీయ శిక్షగా మారబోతున్నట్లు పేర్కొంటున్నారు. ఎందుకంటే అప్పుడేమో వీళ్ళు ఇచ్చినటువంటి దాన్ని క్రమశిక్షణగా బాధ్యతగా తీసుకొని కుటుంబ నియంత్రణ పాటించిండ్రు. కానీ ఉత్తరాది రాష్ట్రాలు పాటించిన క్రమశిక్షణలో భాగంగా ఈ రాష్ట్రాలు నష్టపోయే ప్రమాదం ఉన్నది అని చెప్పేసి మేధావి వర్గాలంతా కూడా అనుకుంటున్నారు. ఏదో రాజకీయాల కోసం పబ్బం గడపడం కోసమా మీరు ఈ మాటలు అంటా ఉన్నారు, కానీ ఇది నిజమేనా? ఆలోచన చేయాలా జనాలు కూడా, మీరు కూడా ఆలోచించాలన్నా. ఎందుకంటే ఇది దక్షిణాది రాష్ట్రాలపైన ఎంతో ఉపయోగ భారం పడేటువంటి అవకా అవకాశం ఉన్నది.
జనాభా నియంత్రణలో గత కొన్నేళ్లుగా క్రమశిక్షణలో ముందుకు సాగుతున్నవే, దానివల్ల క్రమశిక్షణకు రాజకీయ శిక్షగా మారుతున్నట్లు పేర్కొంటున్నారు. జనాభా నియంత్రణ అమలుకు గాలి దిలోసి ఉత్తరాది రాష్ట్రాలు ఇప్పుడు పార్లమెంట్లో ఆధిపత్యం చెలాయిస్తున్నట్లు చెప్తున్నారు. హిందీ మాట్లాడే వారి జనాభా ఎక్కువగా ఉన్న ఉత్తరాది రాష్ట్రాలలో ఎక్కువ స్థానాలను గెలుచుకునే అవకాశం ఉన్న బీజేపీ వంటి పార్టీలకు అది సానుకూలంగా మారే అవకాశం ఉన్నది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల తర్వాత కేంద్ర జనాభా నియంత్రణ చేపట్టింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జనాభా లెక్కల తర్వాత కేంద్రము జనాభా నియంత్రణపై ఆ చట్టం చేసింది. దక్షిణాది రాష్ట్రాల జనాభా నియంత్రణ పాటించగా ఉత్తరాది రాష్ట్రాల జనాభా విస్ఫోటనం సంభవించింది. దీంతో ఉత్తరాదిలో జనాభా నియంత్రణ నియంత్రణకు ప్రయత్నించారు. ఇందులో భాగంగానే డీలిమిటేషన్ చట్టం రెండు వేల రెండు ప్రకారం నియోజకవర్గాల పునర్విభజన రెండు వేల ఇరవై ఆరు దాకా నిలిపివేశారు. కానీ ఉత్తరాదిన జనాభా నియంత్రణ లక్ష్యం నెరవేరలేదు. అదే సమయంలో గడువుగా గడువు కూడా దగ్గరికి వస్తున్నది. రెండు వేల ఇరవై ఆరులో జనాభా ప్రతిపాదికన పార్లమెంట్ నియోజకవర్గాలను సవరించాలని యోచిస్తున్నారు. ఇది జరిగితే జనాభా నియంత్రణ పాటించాల్సిన దక్షిణాది రాష్ట్రాలు పార్లమెంట్లో తన ప్రాతినిధ్యాన్ని తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉన్నది. బీహార్లో బీహార్ అలా, తెలంగాణ ఇలా. ఇంకొకసారి చూడాలి. వాస్తవానికి తెలంగాణలో పదిహేడు లోకసభ స్థానాలు ఉంటే నాలుగు కోట్ల మంది జనాభా ఉంటే ఆ జనాభాను లోకసభ సీట్లతో గణిస్తే ఇరవై మూడు లక్షల మంది జనాభాకు ఒక ఎంపీ సీటు లెక్క. అదే బీహార్ను పరిశీలిస్తే జనాభా సంఖ్య పన్నెండు పాయింట్ ఆరు కోట్లు పన్నెండు పాయింట్ ఆరు కోట్లు నలభై సీట్లుంటే ముప్పై రెండు లక్షల మంది జనాభాకు ఒక ఎంపీ సీట్లు ఉన్నట్లు అర్థమవుతున్నది. ఇది పదిహేను లక్షల మంది ఓటర్లకు ఒక ఎంపీ సీట్ను కేటాయించారని అనుకుంటే ఈ లెక్కన బీహార్లో ప్రస్తుత జనాభాకు అనుగుణంగా ఎంపీ స్థానాలను సవరిస్తే ఆ స్థానంలో లోక లోకసభ స్థానాలు రెట్టింపు అవుతాయంటే జనాభా నియంత్రణ సరిగా అమలు చేయని బీహార్ రాజకీయంలో ఎంత లబ్ధి పొందుతున్నట్లు, జనాభా నియంత్రణ పాటించినటువంటి తెలంగాణ రాష్ట్రం ఎంత నష్టపోతున్నట్లు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటది. బీజేపీలో వాటా ఎంత, ఇప్పటికే దేశ డీజీపీలో వాటా ఎంత, దేశ డీజీపీలో దక్షిణాది రాష్ట్రాల వాటా ముప్పై మూడు శాతం ఉంటే లోకసభ సీట్లు సీట్లను ఇరవై శాతం, మిగతా రాష్ట్రాలు ఆరు వందల ముప్పై మూడు స్థానాలకు ఎనభై శాతం కట్టబెడుతున్నారంటే ఇప్పటికే భాషా సంస్కృతి నిధులను పంపకం, రాజకీయ ప్రాధాన్యత ఈ విషయాల్లో ఉత్తరాదిని పోలిస్తే వివక్షకు గురవుతున్నది దక్షిణాది రాష్ట్రాలని చెప్పేసి ఢిల్లీని గద్దెనెక్కవలసింది ఎవరో నిర్ణయించేది అంశంలోని తగిన ప్రాధాన్యత దక్కని పరిస్థితి నెలకొంది. దక్షిణాది రాష్ట్రాల హక్కులను కార్యకర్తలు దీన్ని ఆవేదనగా వ్యక్తం చేస్తున్నారు. ఇది వాస్తవానికి చూడాల్సిన అవసరం ఉంటుంది. మీరు అన్నట్టుగా చేస్తారా, జనాభా ప్రాతిపాదికంగా చేస్తారా? జనాభా ప్రాతిపాదికంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా దక్షిణాది రాష్ట్రాలు నష్టపోయే ప్రమాదం ఉన్నది. అంటే తగ్గకపోవచ్చు, కానీ పెరిగే ఆస్కారం లేదు.
కానీ ఆ ఉత్తరాది రాష్ట్రాల్లో జనాభా ప్రాతిపదిక వల్ల సీట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ ప్రాతినిధ్యం మళ్ళీ ఉంటుంది కాబట్టి మా రాష్ట్రం నష్టపోతే కాబట్టి జనాభా ప్రాతిపదికం కాకుండా మాకు కూడా పెంచేటువంటి ఆస్కారం ఇవ్వాలని చెప్పేసి మేధావులు వాళ్ళు కోరుతున్నారు. మరి దీనికి సంబంధించి ఏం చేస్తారో చూడాల్సిన అవసరం ఉంటది. ఈ స్టాలిన్ అభిప్రాయాలను ఏకీ ఏకీభవిస్తున్నా అని చెప్పేసి ఆ మన కేటీఆర్ గారు కూడా ఒక వార్త ఇచ్చిండు. దక్షిణ ఎంపీ సీట్లు తగ్గవు, మరి తగ్గవు కానీ పెరుగుతాయా అనేది చూడాల్సిన అవసరం ఉంటది. ఇది ఎంతవరకు పోతుంది, ఏం కథ అని ఆశలను చూడాల్సిన అవసరం ఉంటది. ఇంకోటి, నమస్తే తెలంగాణ ఆశీల ఆవిరా ఆవిరేనా టన్నెల్ ప్రమాదం జరిగి ఐదు రోజులు ఇప్పటికే లభించని కార్మికుల ఆచూకీ, పూర్తిగా మూసుకుపోయిన సొరంగం, ముందుకు సాగిన సహాయక చర్యలు. వాస్తవానికి పాపం జరిగిన కాడి నుంచి అక్కడ యంత్రాంగం అంతా కూడా ఆడ పనిచేస్తా ఉన్నారు, జనం కూడా చూస్తా ఉన్నారు, ఆ జనం కూడా చూస్తా ఉన్నారు అన్ని విధాలుగా. అన్ని ఇప్పుడు పద్దెనిమిది రకాల ఆ వాళ్ళు వచ్చి ఆడ వచ్చి పనిచేస్తా ఉన్నారు. అంటే ఒక్కొక్క వాళ్ళు ఇప్పుడు నేవీ వాళ్ళు చేస్తా ఉన్నారు, ఆర్మీ వాళ్ళు చేస్తా ఉన్నారు, ఆ అన్ని రకాలుగా ఒక పద్దెనిమిది రకాల సంస్థలు వచ్చి ఆడ జరుగుతూ ఉన్నది. కాకపోతే ఏంటంటే అందరూ కూడా అనేది ఏంటంటే గత ప్రభుత్వం దీన్ని పట్టించుకోకపోవడం వల్లనే జరుగుతాయని చెప్పేసి అంటారు. కానీ వాళ్ళ ఆవిడ అరియా అడియాశలు జరుగుతాయని చెప్పేసి కూడా వార్త ఇచ్చింది. చూడాలి, ఇది మన ప్రతిపక్షాలు విమర్శించడం కాదు, మీరు కూడా బాధ్యత ఉంటుంది, మీరు కూడా పోవాల్సిన అవసరం ఉంటుంది. మరి పోకుండానే ఇక్కడ వచ్చి ఏదో చేయడం కాదు సార్, ఇది కూడా చూడాల్సిన అవసరం మీ పైన ఎంతైనా ఉంటుంది. వేటు భయం ఫోటో నాటకం, ఇదైతే మరి అన్ని పేపర్లు ఇచ్చిరా, ఇది చూడాలి. ఇది వాస్తవానికి పార్టీ ఫిరాయింపులు జరుగుతాయని చెప్పేసి ఆ దాని మీద కోర్టులో కేసు నడుస్తుంది, వాళ్ళకి వాళ్ళ ఎన్నిక జరుగుతుందనే భయంతో ఒక ఆయన నిన్న పాపం ఆ ఒక మా ఎమ్మెల్యే సాబు కృష్ణ కృష్ణమోహన్ రెడ్డి, నేను కాంగ్రెస్ కాంగ్రెస్ వ్యక్తిని కాదు, నేను టీఆర్ఎస్ వ్యక్తిని, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, నా పోటును అక్కడ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వేసుకున్నారు అని చెప్పేసి ఆడ వార్త కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారని చెప్పేసి అంటారు. మరి జనం నవ్వుతారు సారిగా, ఎందుకంటే మీరు ఆ మీరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండ్రు, మళ్ళీ తర్వాత పోయి అక్కడ టీఆర్ఎస్ని కలిసి మళ్ళీ ఆటోమేటిక్ మళ్ళీ వచ్చి అక్కడ మంత్రి జూపల్లి కృష్ణారావు మళ్ళీ తీసుకోకపోతే మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పోయిండ్రు అని చెప్పేసి అంటారు. కాంగ్రెస్ పార్టీకి అని భావిస్తారు కానీ కాదని చెప్పేసి అంటారు. ఇక అంతా జనం చూస్తా ఉన్నారు, ఎంతవరకు పోతుంది ఏం కథ అని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా కూడా పార్టీలు మారకుండా ఏ ఏ పార్టీలో అయితే గెలుస్తారో ఆ పార్టీలో ఉండేటువంటి ఆస్కారం చేయండి. ఎందుకంటే ప్రజల మోసం చేయకండి సార్, ప్రజలను ఇబ్బందులు పెట్టకండి సార్. మీ వాళ్ళ యొక్క ఆశ ఆలోచనలు మీరు తీరుస్తారని చెప్పేసి మీరు ఇస్తే మీ స్వలాభాల కోసం వేరే పార్టీలకు పోయి ఆ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళని ఉపేక్షించకుండా చట్టం తొందరగా తెచ్చేసి అసలు వీళ్ళను బర్తరఫ్ చేయాలి, మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేయకుండా చేయాలి. ఎందుకంటే ప్రజల యొక్క ఓట్ల ద్వారా కదా మీరు ఎన్నుకోవాలి, మీ ఆలోచనతో కాదు కదా మీరు పోయి మారేది, మీ సొంత నిర్ణయాలు తీసుకోవడం కాదు కదా. వేల మంది ఓట్లు ప్రచారం చేస్తే కార్యకర్తలు ప్రచారం చేసి జెండాను మోచి వాళ్ళ భుజాలు కాయలు కాసినాయి, కానీ మీరు గెలిచిన తర్వాత మాత్రం వేరే పార్టీలోకి పోతారు. ఇది శుభ పరిణామం కాదు. ఇప్పటికైనా మీరు దృష్టి పెట్టి ఇలాంటి రాకుండా చూడాలి. దీనికి సంబంధించిన కోర్టులు కానీ ఆ పార్లమెంట్లు కానీ చట్టం చేసి రాజ్యాంగ సవరణ చేసైనా కూడా ఇలాంటి వాళ్ళ పార్టీలు మారితే మళ్ళీ పార్టీలో ఎలక్షన్లలో పోటీ చేయకుండా నియంత్రణ చట్టం చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పి జనాలు కోరుకుంటున్నారు సార్. ఈ రోజు ఇంతటితోటి ఈ వార్తలు సమాప్తం.
నమస్తే టిఆర్ నిజం, నేను మీ రమేష్. ఇక కుంభమేళ నిన్నటితోటి కంప్లీట్ అయిపోయింది. అరవై ఆరు కోట్ల మంది దర్శించుకున్నారు. ఎందుకంటే హిందూ సమ సనాతన ధర్మంలో కుంభమేళ అనేది మా మా గొప్ప కార్యక్రమంగా జరిగింది. అన్ని పార్టీల వాళ్ళు, అన్ని రకాల ప్రజలు దర్శించుకొని స్నానాలు చేస్తే మాకు పుణ్యం వస్తుందని చెప్పేసి హిందూ ధర్మ సనాతన ధర్మంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి వాళ్ళు చేసిండ్రు. కుంభమేళ ఇక సెలవైపోయిందని చెప్పేసి ఈ సాక్షిలో ఒక వార్త ఇచ్చిండ్రు. నలభై ఐదు రోజుల పాటు వైభవంగా సాగిన మహా కుంభమేళ బుధవారం ముగిసింది. శివరాత్రి పర్వదిన వేళ ఆ ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఘట్టానికి తెరబడింది. ప్రపంచంలో అతిపెద్ద సామూహిక వేదికగా రికార్డుకెక్కిన ఈ మహా మహా క్రతువు జనవరి పదమూడు పౌర్ణ పూర్ణమి రోజున ప్రారంభమై చివరి రోజైన బుధవారం పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. హరహర మహాదేవ మంత్రోచ్చరణతో ఈ ప్రాంతం అంతా మారుమోగింది. భక్తు భక్తులపై హెలికాప్టర్లపై పూల వర్షం కురిపించిండ్రు. ఇది మళ్ళీ నూట నలభై నాలుగు ఏళ్లకు మహాకుంభమేళ జరుగుతుంది. నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చింది, మళ్ళీ నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వస్తుంది. ఇంకా సెలవు అయిపోయింది. భక్తులపైన పూల వర్షం కురిపించిన ఒక వార్త వచ్చింది. ఇంకో నిన్న సంబంధించినటువంటి ఆ మన దక్షిణ కాశీగా పిలువబడేటువంటి వేములవాడ రాజన్న సన్నిధిలో కూడా ఆ వేములవాడలో భక్తులు ఆ పూజలు చేసుకున్నారు. మా కుటుంబాలు బాగుండాలి, అందరూ అందరూ బాగుండాలని చెప్పేసి పూజలు చేసుకున్నారు. అదొక వార్త ఇచ్చిండ్రు. చేతనివ్వండి వివిధ అంశాలపై ప్రధాని మోదీ రేవంత్ రెడ్డి ఆ ప్రధాని మోదీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వినతులు ఇచ్చిండ్రు. మీ చేతనియ్యాలి, మీ చేతని ఇస్తేనే మేము ముందుకు పోతాము, మీ యొక్క ఎందుకంటే మా ప్రాజెక్టులు కావాలని చెప్పేసి ఆయన ఒక వార్తకి ఇచ్చిండ్రు. అది చూడాలి. ఇంకోటి, ఇక నిన్న ఒక సీటు కూడా తగ్గదు అని చెప్పేసి ఆ తమిళనాడులో ఆయన ఒక మాటలు మాట్లాడి, తమిళనాడులో మాట్లా మాట్లాడలేకపోతున్నా ప్రపంచంలో అతి ప్రాచీన భాష తమిళం, దక్షిణాది రాష్ట్రాలలో ఏ ఒక్క లోకసభ సీట్లు కూడా తగ్గవు, ప్రజల దృష్టిని మరించడానికే డిఎంకే ఆరోపణలు ఆ చేస్తుంది, పునర్విభజనలో తమిళనాడు ఒక సీటు కూడా కోల్పోదు అని చెప్పేసి కేంద్ర మంత్రి అమిత్ షా నిన్న ఒక వార్తకి ఇచ్చిండు. వాస్తవానికి ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఏదైనా కూడా జనాభా ప్రాతిపాదికంగానే జరుగుతుంటాయి. జనాభా ప్రాతిపాదికంగానే సీట్లు కానీ ఏది కానీ ఆ జరుగుతూ ఉంటాయి. కానీ ఆ దక్షిణాది రాష్ట్రాల్లో ఒక సీట్లు కూడా తగ్గవు అని చెప్పేసి అంటారు. అంటే పెరగకపోవడానికి పర్లేదు కానీ తగ్గాయని చెప్పేసి అంటారు. మరి వేరే రాష్ట్రాల్లో ఆ వేరే రాష్ట్రాల్లో పెరుగుతాయి కానీ దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా ప్రాతిపాదికంగా వాళ్ళ యొక్క సీట్లు తగ్గుతాయి. ఎందుకంటే ఈరోజు ఉత్తరప్రదేశ్ చూసుకుంటే వాళ్ళ జనాభా ప్రాతిపాదికంగా ఎక్కువ ఉన్నారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఎంపీలు ఎక్కువ మంది గెలిస్తే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఢిల్లీలో ఉన్న ప్రభుత్వాన్ని శాసించే స్థాయికి ఎదుగుతా ఉన్నారు. కానీ ఇక్కడ మనం ఉన్నటువంటి వాళ్ళు కుటుంబ నియంత్రణ పాటించడం వల్ల వీళ్ళ యొక్క జనాభా కొంచెం తగ్గిపోయింది కాబట్టి వీళ్ళు పెరుగుతూ పెరుగు ఆతృతలో ఉన్నారు. ఈ దక్షిణాది రాష్ట్రాలకు ఇదే అన్యాయమే జరిగే సందర్భం ఉంటుంది. కానీ మీ రాష్ట్ర రాష్ట్రాలకు ఎలాంటి రాష్ట్రాలు జరిగాయని చెప్పేసి ఆ నిన్న కేంద్ర మంత్రి అమిత్ షా చెప్పిండు. దానికి ఒక విషయాన్ని మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దక్షిణాది రాష్ట్రాలకు తీరని అన్యాయం కంపల్సరీగా జరుగుతుంది. ఎందుకు జరగదే? జరుగుతుంది. ఎందుకు జరగదు అంటే ఇప్పుడు జనాభా ప్రాతిపాదికన డీలిమిటేషన్లో నష్టమే జరుగుతుంది. నియోజకవర్గాల పునర్విభజనలో లోకసభలో దక్షిణాది రాష్ట్రాలకు భారీ తగ్గ భారీగా తగ్గుతున్న ప్రాతినిధ్యం, మరింత పెరగనున్న ఉత్తరాది రాష్ట్రాల పెత్తానం, ఎక్కువగా లాభపడేది బీజేపీ లాంటి పార్టీలే. దేశ బీజేపీలో దక్షిణాది రాష్ట్రాల వాటా ముప్పై మూడు శాతం, పార్లమెంట్లో ప్రాతినిధ్యం మాత్రం ఇరవై శాతం మాత్రమే. డీలిమిటేషన్లో జనాభా ప్రాతిపదిక వద్దు కేటీఆర్. వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు పునర్విభజన జరగాలని చెప్పేసి అనుకుంటా ఉన్నా, చాలా రోజుల జరుగుతుందని చెప్పేసి అంటారు. ఈ రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్ వల్ల పోయేసరికి మన డీలిమిటేషన్ల ఆ పునర్విభజన జరుగుతూ ఉంటుంది. పునర్విభజన జరిగినప్పుడు మా దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఆ తగ్గుతూ ఉంటుంది. దీనివల్ల మా ప్రాతినిధ్యం తగ్గుతుంది, అక్కడ వాళ్ళ ప్రాతినిధ్యం పెరుగుతుంది, వాళ్ళు దేశంలో శాసించే స్థాయికి ఉన్నారు. ఇది లాభపడేది బీజేపీ పార్టీ అని చెప్పేసి ఒక వార్త ఆ నిపుణులైన వాళ్ళు అంటా ఉన్నారు. అది చూద్దాం. నియోజకవర్గ పునర్విభజన పేరిట దక్షిణాది రాష్ట్రాలపై ఓ కత్తి వేలాడుతున్నది అని తమిళనాడు సీఎం స్టాలిన్ వ్యాఖ్యలను ఇప్పుడు B R S working president Kalvakuntla Taraka Rama Rao ప్రకటించారు. వాస్తవానికి నిన్న ఆయన కేంద్ర మంత్రి గారు అమిత్ షా వచ్చేమో ఏం నష్టం లేదా, ఇక్కడ మంచిగా జరుగుతుందని చెప్పేసి అంటాడు. కానీ ఇక్కడ మన ఇక్కడ మనకు వచ్చినటువంటి దానిలో నమస్తే తెలంగాణలో వార్త ఇచ్చింది, ఇది అందరికి అవసరమైన వార్త. ఇది దీనికి సంబంధించిన వార్తను చూడాల్సిన. అక్కడ ఉన్నటువంటి తమిళనాడులో ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్టాలిన్ ఏమంటాడంటే నియోజకవర్గాల పునర్విభజన పేరిట దక్షిణాది రాష్ట్రాలపై కత్తి వేలాడుతున్నదని తమిళనాడు సీఎం ఆ స్టాలిన్ వ్యాఖ్యలు చేశారు. దీన్ని వాస్తవానికి మన T R S working president B R S working president K T R మద్దతు ప్రకటన. ఎందుకంటే జనాభా నియంత్రణలో దక్షిణాది రాష్ట్రాలు రాష్ట్రాలు చేసినటువంటి కృషిని పట్టించుకోకుండా కేవలం జనాభా ఆధారంగా నియోజకవర్గాల పునర్విభజన ఉండడం అప్ర అప అప అప్రజాస్వామికం. వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి కేంద్రం ఇచ్చినటువంటి దాన్ని వీళ్ళు అమలు చేసిండ్రు, జనాభా నియంత్రణ పాటించిండ్రు. కానీ ఉత్తరాది రాష్ట్రాలు అది పట్టించుకోలేదు. దానివల్ల ఈ జనాభా ప్రాతిపదికన తీసుకుంటారు కాబట్టి వీళ్ళకి తీరని నష్టం జరుగుతున్నది అనేది నిజం ఇది. ఎందుకంటే జనాభా ఎంతమంది ఉన్నారో ఆయన అడుగుతారు, మీకు ఎన్ని సీట్లు కావాలని అడుగుతారు, ఇంత జనాభా వల్ల ఇన్ని విభజించాలని చెప్పేసి అంటారు. వాళ్ళు ఉత్తరాది రాష్ట్రాలు ఏదో పెరగబట్టే వీళ్ళని తగ్గబట్టే వీళ్ళ ప్రాతినిధ్యం తగ్గబడుతుంది. ఇది నిజం. కేవలం జనాభా ఆధారంగా నియోజకవర్గాల పునర్విభజన ఉన్న ప్రజా సమైక్య స్ఫూర్తిగా విరుద్ధం అని చెప్పేసి దీనిపై తాజాగా కోయంబత్తూరులో కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పందిస్తూ ఒక కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఆరులో చేపట్టబోయే నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియ ద్వారా దక్షిణాది రాష్ట్రాలకు దక్షిణాది రాష్ట్రాలకు ఆ కొత్తగా లోకసభ స్థానాలు దక్కుతాయని చెప్పుకొచ్చారు. ఈ క్రమంలో లోకసభ నియోజకవర్గాల పునర్విభజన డీలిమిటేషన్ వల్ల ఎవరికి లాభం చేకూరదని, ఏ రాష్ట్రాలకు నష్టం వాటిల్లదని ఆ చర్చ పెద్ద ఎత్తున జరుగుతున్నది. పొంచి ఉన్న నష్టం వాస్తవానికి ఏంటంటే ఇది జరుగుతుందా సార్? నిజంగా మీరు అన్నట్టు జరుగుతుందా సార్? అమిత్ షా గారికి జరుగుతుందా సార్? ఎందుకంటే జనాభా ప్రాతిపదికంగా తీసుకుంటారు కదా, మరి దీనిపై చర్చ కూడా జనాభా కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. అమిత్ షా తాజా వ్యాఖ్యలను బట్టి రెండు వేల ఇరవై ఆరులో జనాభా ప్రాతిపదికన పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజన విధానం ప్రక్రియ ప్రారంభమైంది. దీనిలో దక్షిణాది రాష్ట్రాలకు తీవ్ర అన్యాయం జరుగుతున్నదని మేధావులు చెప్తున్నారు. జనాభా నియంత్రణలో గత కొన్నేళ్లుగా క్రమశిక్షణకు క్రమశిక్షణలో ముందుకు సాగుతున్న దక్షిణాది రాష్ట్రాలు ఇప్పుడు ఆ క్రమశిక్షణలో పెద్ద రాజకీయ శిక్షగా మారబోతున్నట్లు పేర్కొంటున్నారు. ఎందుకంటే అప్పుడేమో వీళ్ళు ఇచ్చినటువంటి దాన్ని క్రమశిక్షణగా బాధ్యతగా తీసుకొని కుటుంబ నియంత్రణ పాటించిండ్రు. కానీ ఉత్తరాది రాష్ట్రాలు పాటించలే క్రమశిక్షణలో భాగంగా ఈ రాష్ట్రాలు నష్టపోయే ప్రమాదం ఉన్నది అని చెప్పేసి మేధావి వర్గాలంతా కూడా అనుకుంటున్నారు. ఏదో రాజకీయాల కోసం పబ్బం గడపడం కోసమా మీరు ఈ మాటలు అంటా ఉన్నారు, కానీ ఇది నిజమేనా? ఆలోచన చేయాలా జనాలు కూడా, మీరు కూడా ఆలోచించాలన్నా. ఎందుకంటే ఇది దక్షిణాది రాష్ట్రాలపైన ఎంతో ఉపయోగ భారం పడేటువంటి అవకా అవకాశం ఉన్నది. జనాభా నియంత్రణలో గత కొన్నేళ్లుగా క్రమశిక్షణలో ముందుకు సాగుతున్నది. దానివల్ల క్రమశిక్షణకు రాజకీయ శిక్షగా మారుతున్నట్లు పేర్కొంటున్నారు. జనాభా నియంత్రణ అమలుకు గాలిదిలోసి ఉత్తరాది రాష్ట్రాలు ఇప్పుడు పార్లమెంట్లో ఆధిపత్యం చెలాయిస్తున్నట్లు చెప్తున్నారు. హిందీ మాట్లాడే వారి జనాభా ఎక్కువగా ఉన్న ఉత్తరాది రాష్ట్రాలలో ఎక్కువ స్థానాలను గెలుచుకునే అవకాశం ఉన్న బీజేపీ వంటి పార్టీలకు అది సానుకూలంగా మారే అవకాశం ఉన్నది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల తర్వాత కేంద్ర జనాభా నియంత్రణ చేపట్టింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జనాభా లెక్కల తర్వాత కేంద్రము జనాభా నియంత్రణపై ఆ చట్టం చేసింది. దక్షిణాది రాష్ట్రాల జనాభా నియంత్రణ పాటించగా ఉత్తరాది రాష్ట్రాల జనాభా విస్ఫోటనం సంభవించింది. దీంతో ఉత్తరాదిలో జనాభా నియంత్రణ నియంత్రణకు ప్రయత్నించారు. ఇందులో భాగంగానే డీలిమిటేషన్ చట్టం రెండు వేల రెండు ప్రకారం నియోజకవర్గాల పునర్విభజన రెండు వేల ఇరవై ఆరు దాకా నిలిపివేశారు. కానీ ఉత్తరాదిన జనాభా నియంత్రణ లక్ష్యం నెరవేరలేదు. అదే సమయంలో గడువుగా గడువు కూడా దగ్గరికి వస్తున్నది. రెండు వేల ఇరవై ఆరులో జనాభా ప్రతిపాదికన పార్లమెంట్ నియోజకవర్గాలను సవరించాలని యోచిస్తున్నారు. ఇది జరిగితే జనాభా నియంత్రణ పాటించాల్సిన దక్షిణాది రాష్ట్రాలు పార్లమెంట్లో తన ప్రాతినిధ్యాన్ని తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉన్నది. బీహార్లో బీహార్ అలా, తెలంగాణ ఇలా. ఇంకొకసారి చూడాలి. వాస్తవానికి తెలంగాణలో పదిహేడు లోకసభ స్థానాలు ఉంటే నాలుగు కోట్ల మంది జనాభా ఉంటే ఆ జనాభాను లోకసభ సీట్లతో గణిస్తే ఇరవై మూడు లక్షల మంది జనాభాకు ఒక ఎంపీ సీటు లెక్క. అదే బీహార్ను పరిశీలిస్తే జనాభా సంఖ్య పన్నెండు పాయింట్ ఆరు కోట్లు పన్నెండు పాయింట్ ఆరు కోట్లు నలభై సీట్లుంటే ముప్పై రెండు లక్షల మంది జనాభాకు ఒక ఎంపీ సీట్లు ఉన్నట్లు అర్థమవుతున్నది. ఇది పదిహేను లక్షల మంది ఓటర్లకు ఒక ఎంపీ సీట్ను కేటాయించారని అనుకుంటే ఈ లెక్కన బీహార్లో ప్రస్తుత జనాభాకు అనుగుణంగా ఎంపీ స్థానాలను సవరిస్తే ఆ స్థానంలో లోక లోకసభ స్థానాలు రెట్టింపు అవుతాయంటే జనాభా నియంత్రణ సరిగా అమలు చేయని బీహార్ రాజకీయంలో ఎంత లబ్ధి పొందుతున్నట్లు, జనాభా నియంత్రణ పాటించినటువంటి తెలంగాణ రాష్ట్రం ఎంత నష్టపోతున్నట్లు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటది. బీజేపీలో వాటా ఎంత, ఇప్పటికే దేశ డీజీపీలో వాటా ఎంత, దేశ డీజీపీలో దక్షిణాది రాష్ట్రాల వాటా ముప్పై మూడు శాతం ఉంటే లోకసభ సీట్లు సీట్లను ఇరవై శాతం, మిగతా రాష్ట్రాలు ఆరు వందల ముప్పై మూడు స్థానాలకు ఎనభై శాతం కట్టబెడుతున్నారంటే ఇప్పటికే భాషా సంస్కృతి నిధులను పంపకం, రాజకీయ ప్రాధాన్యత ఈ విషయాల్లో ఉత్తరాదిని పోలిస్తే వివక్షకు గురవుతున్నది దక్షిణాది రాష్ట్రాలని చెప్పేసి ఢిల్లీని గద్దెనెక్కవలసింది ఎవరో నిర్ణయించేది అంశంలోని తగిన ప్రాధాన్యత దక్కని పరిస్థితి నెలకొంది. దక్షిణాది రాష్ట్రాల హక్కులను కార్యకర్తలు దీన్ని ఆవేదనగా వ్యక్తం చేస్తున్నారు. ఇది వాస్తవానికి చూడాల్సిన అవసరం ఉంటుంది. మీరు అన్నట్టుగా చేస్తారా, జనాభా ప్రాతిపదికనంగా చేస్తారా? జనాభా ప్రాతిపదికంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా దక్షిణాది రాష్ట్రాలు నష్టపోయే ప్రమాదం ఉన్నది. అంటే తగ్గకపోవచ్చు, కానీ పెరిగే ఆస్కారం లేదు. కానీ ఆ ఉత్తరాది రాష్ట్రాల్లో జనాభా ప్రాతిపదిక వల్ల సీట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ ప్రాతినిధ్యం మళ్ళీ ఉంటుంది కాబట్టి మా రాష్ట్రం నష్టపోతే కాబట్టి జనాభా ప్రాతిపదికం కాకుండా మాకు కూడా పెంచేటువంటి ఆస్కారం వేయాలని చెప్పేసి మేధావులు వాళ్ళు కోరుతున్నారు. మరి దీనికి సంబంధించి ఏం చేస్తారో చూడాల్సిన అవసరం ఉంటది. ఈ స్టాలిన్ అభిప్రాయాలను ఏకీ ఏకీభవిస్తున్నా అని చెప్పేసి ఆ మన కేటీఆర్ గారు కూడా ఒక వార్త ఇచ్చిండు. దక్షిణ ఎంపీ సీట్లు తగ్గవు, మరి తగ్గవు కానీ పెరుగుతాయా అనేది చూడాల్సిన అవసరం ఉంటది. ఇది ఎంతవరకు పోతుంది, ఏం కథ అని ఆశలను చూడాల్సిన అవసరం ఉంటది. ఇంకోటి, నమస్తే తెలంగాణ ఆశీల ఆవిరా ఆవిరేనా టన్నెల్ ప్రమాదం జరిగి ఐదు రోజులు ఇప్పటికే లభించని కార్మికుల ఆచూకీ, పూర్తిగా మూసుకుపోయిన సొరంగం ముందుకు సాగిన సహాయక చర్యలు. వాస్తవానికి పాపం జరిగిన కాడి నుంచి అక్కడ యంత్రాంగం అంతా కూడా ఆడ పనిచేస్తా ఉన్నారు, జనం కూడా చూస్తా ఉన్నారు, ఆ జనం కూడా చూస్తా ఉన్నారు అన్ని విధాలుగా. అన్ని ఇప్పుడు పద్దెనిమిది రకాల ఆ వాళ్ళు వచ్చి ఆడ వచ్చి పనిచేస్తా ఉన్నారు. అంటే ఒక్కొక్క వాళ్ళు ఇప్పుడు నేవీ వాళ్ళు చేస్తా ఉన్నారు, ఆర్మీ వాళ్ళు చేస్తా ఉన్నారు, ఆ అన్ని రకాలుగా ఒక పద్దెనిమిది రకాల సంస్థలు వచ్చి ఆడ జరుగుతూ ఉన్నది. కాకపోతే ఏంటంటే అందరూ కూడా అనేది ఏంటంటే గత ప్రభుత్వం దీన్ని పట్టించుకోకపోవడం వల్లనే జరుగుతాయని చెప్పేసి అంటారు. కానీ వాళ్ళ ఆవిడ అరియా అడియాశలు జరుగుతాయని చెప్పేసి కూడా వార్త ఇచ్చింది. చూడాలి, ఇది మన ప్రతిపక్షాలు విమర్శించడం కాదు, మీరు కూడా బాధ్యత ఉంటుంది, మీరు కూడా పోవాల్సిన అవసరం ఉంటుంది. మరి పోకుండానే ఇక్కడ వచ్చి ఏదో చేయడం కాదు సార్, ఇది కూడా చూడాల్సిన అవసరం మీ పైన ఎంతైనా ఉంటుంది. వేటు భయం ఫోటో నాటకం, ఇదైతే మరి అన్ని పేపర్లు ఇచ్చిరా, ఇది చూడాలి. ఇది వాస్తవానికి పార్టీ ఫిరాయింపులు జరుగుతాయని చెప్పేసి ఆ దాని మీద కోర్టులో కేసు నడుస్తుంది, వాళ్ళకి వాళ్ళ ఎన్నిక జరుగుతుందనే భయంతో ఒక ఆయన నిన్న పాపం ఒక మా ఎమ్మెల్యే సాబు కృష్ణ కృష్ణమోహన్ రెడ్డి, నేను కాంగ్రెస్ కాంగ్రెస్ వ్యక్తిని కాదు, నేను టీఆర్ఎస్ వ్యక్తిని, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా, నా ఫోటోని అక్కడ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వేసుకున్నారు అని చెప్పేసి ఆడ వార్త కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారని చెప్పేసి అంటారు. ఇక మరి జనం నవ్వుతారు సారిగా, ఎందుకంటే మీరు ఆ మీరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండ్రు, మళ్ళీ తర్వాత పోయి అక్కడ టీఆర్ఎస్ని కలిసి మళ్ళీ ఆటోమేటిక్ మళ్ళీ వచ్చి అక్కడ మంత్రి జూపల్లి కృష్ణారావు మళ్ళీ తీసుకోకపోతే మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పోయిండ్రు అని చెప్పేసి అంటారు. కాంగ్రెస్ పార్టీకి అని భావిస్తారు, కానీ కాదని చెప్పేసి అంటారు. ఇక అంతా జనం చూస్తా ఉన్నారు, ఎంతవరకు పోతుంది ఏం కథ అని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా కూడా పార్టీలు మారకుండా ఏ ఏ పార్టీలో అయితే గెలుస్తారో ఆ పార్టీలో ఉండేటువంటి ఆస్కారం చేయండి. ఎందుకంటే ప్రజల మోసం చేయకండి సార్, ప్రజలను ఇబ్బందులు పెట్టకండి సార్. మీ వాళ్ళ యొక్క ఆశ ఆలోచనలు మీరు తీరుస్తారని చెప్పేసి మీరు ఇస్తే మీ స్వలాభాల కోసం వేరే పార్టీలకు పోయి ఆ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళని ఉపేక్షించకుండా చట్టం తొందరగా తెచ్చేసి అసలు వీళ్ళను బర్తరఫ్ చేయాలి, మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేయకుండా చేయాలి. ఎందుకంటే ప్రజల యొక్క ఓట్ల ద్వారా కదా మీరు ఎన్నుకోవడం, మీ ఆలోచనతో కాదు కదా మీరు పోయి మారేది, మీ సొంత నిర్ణయాలు తీసుకోవడం కాదు కదా. వేల మంది ఓట్లు ప్రచారం చేస్తే, కార్యకర్తలు ప్రచారం చేసి జెండాను మోచి వాళ్ళ భుజాలు కాయలు కాసినాయి, కానీ మీరు గెలిచిన తర్వాత మాత్రం వేరే పార్టీలోకి పోతారు. ఇది శుభ పరిణామం కాదు. ఇప్పటికైనా మీరు దృష్టి పెట్టి ఇలాంటి రాకుండా చూడాలి. దీనికి సంబంధించిన కోర్టులు కానీ ఆ పార్లమెంట్లు కానీ చట్టం చేసి రాజ్యాంగ సవరణ చేసైనా కూడా ఇలాంటి వాళ్ళ పార్టీలు మారితే మళ్ళీ పార్టీలో ఎలక్షన్లలో పోటీ చేయకుండా నియంత్రణ చట్టం చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పి జనాలు కోరుకుంటున్నారు సార్. ఈ రోజు ఇంతటితోటి ఈ వార్తలు సమాప్తం.